బెజవాడ కృష్ణలంకలో ఉన్న సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ చూపిస్తా అభివృద్ధి. చూడు గోడ, నేను ఈ గోడ ఎక్కను, ఆ కరెంటు పోల్ ఎక్కుతా.
ఏమైందిరా? దేనికి అంత రాలిపోతావు నాకు అర్థం కావట్లా. ఓ దిక్కున కుదురుగా కూర్చోరా బాబు. ఓ దిక్కున కుదురుగా కూర్చొని ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం సవాల్ విసరాలనుకుంటున్నావు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు. అటు తిరుగుతావు, ఇటు తిరుగుతావు, గంతులేస్తావు, ఎగురుతావు, అరుస్తావు, పోలు ఎక్కుతానంటావు, పోలు నుంచి దూకుతానంటావు. ఏట్రా నువ్వు చెప్పే రిటర్నింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చి కట్టాడా? సొంట 60% తెలుగుదేశం ప్రభుత్వంలోనే కంప్లీట్ అయ్యింది. మీరు వచ్చి వచ్చిన తర్వాత ఏది చేయలే. దీనికి కూడా పెద్ద పెద్ద రంకులు వేసేయాలి. అభివృద్ధి అంటే రండి రండి రండి, ఇక్కడ ఉందా నేను చూపించేస్తా. ఇరా అంత పిచ్చోళ్ళ కనబడుతున్నారు జనాలు ఏమన్నా మీకు, నాకు అర్థం కావట్లే. అంటే నువ్వు నాలుగు కేకలు వేసి పిచ్చిలో డ్యాన్స్ చేస్తే అయిపోద్ది ఏంట్రా? ఒకటి చూపించండి రా. వాడమ్మ మెటదనం కానీ నాకు నీ వీడియో చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే, వీడెంత లేకితనంతో జర్నలిస్ట్ ఎలా అయ్యాడా అనిపిస్తుందిరా నిజంగా. ఇంతకు మించిన దరిద్రాలు ఉండవేమో. ఇంకా గంతులు వేసేస్తున్నాడు, ఎగిరేస్తున్నాడు, అంతకుమించి ఏముండదురా. నీకు సమాధానం చెప్పడం కూడా బొక్కే తెలుసా, నీ పైన వీడియో చేయడం కూడా బొక్కే. రా షర్మిల, ఏడికి రా వచ్చేది? మీ అన్న పిలిస్తేనే పోతురా పప్ప. రేయ్, మీ అన్న మీ జగన్మోహన్ రెడ్డి సొంత అన్న పిలిస్తేనే ఎచ్చే అవతల పో అని చెప్పేసి అని అంటది. మనం చూసాం కదా ఎంగేజ్మెంట్లో, మనం చూసాం కదా. పక్కకు వచ్చి ఫోటో దిగమన్నా కానీ రాలే, పోరా నీతో నేను ఫోటో దిగేదట అంతే. నీలాంటి బొకడగడి పిలితే వచ్చిద్దా? ఓ దిక్కు నించోరా, ఓ దిక్కు శుభ్రంగా కూర్చుంటావు, ఓ దిక్కున కుదురంగా నించుంటావు. ఆ చెప్పేదేదో కుదురంగా ఉండి చెప్పరా బాబు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఎగురుకుంటా, గంతులు వేసుకుంటా, డ్యాన్స్ చేసుకుంటా, నేను పోలు ఎక్కుతాను, గోడ ఎక్కుతాను, దూకేస్తానంటే దూకెత్తే దూకే నువ్వే పోతావు. రేపొద్దున్న శుభ్రంగా పోస్ట్ వేస్తారంతే, మోగబోయిన వైసీపీ గొంతని వేస్తారంతే, అంతకుమించి ఏం వేరు. నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు మీ అన్న గురించి, అంత వద్దు, కొద్దిగా తగ్గించు.